ప్రతి ముప్పై సంవత్సరాలకి బతుకు తాలూకు ఆలోచన మారుతుంది. సినిమా వాళ్ళు దాన్ని ట్రెండ్ అంటారు, వ్యాపారవేత్తలు ఫ్యాషన్ అంటారు, రాజకీయ నాయకులు తరం అంటారు, మామూలు జనం జనరేషన్ అంటారు. కానీ ప్రతి జనరేషన్లోనూ ఆ కొత్త థాట్ని ముందుకు తీసుకెళ్ళేవాడు మాత్రం ఒక్కడే వస్తాడు. వాడిని టార్చ్ బేరర్ అంటారు. వెళ్తున్నాడు చూసావా బాలరెడ్డి, వాడే ఆ టార్చ్ బేరర్.
తండ్రికి తగ్గ తనయుడు, తల్లి మాట దాటడు, అన్న బాట వదలడు, మాట ఇస్తే మరువడు, కష్టమొస్తే ఆగడు, అభయ ఆంజనేయుడు, ఉదయించే సూర్యుడు, ఉద్భవించే నాయకుడు. అదిగదిగో వచ్చాడు, మన కోసం వచ్చాడు, అదరని బెదరని వాడు, అడిగితే కాదని అనడు, కొనకడు వెనకడు చూడు, అందరి పాలిట దేవుడు, తూర్పులోన నేర్పు గల నాయకుడే ఇతడని. జక్కంపూడి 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 గణేశన్న, జక్కంపూడి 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 గణేశన్న.
రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి క్రీడాకారులందరినీ ప్రోత్సహించడానికి ప్రత్యేకంగా యువతలో, వైఎస్ఆర్ కార్యకర్తల్లో మరింత ఉత్సాహాన్ని నింపడం కోసం ఈ ఖేలో రాజానగరం అనే కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. కోరుకొండ మండలంలో వాలీబాల్, రాజానగరం మండలంలో క్రికెట్, సీతానగరం మండలంలో కబడ్డీ పోటీలను నిర్వహించడం జరుగుతూ ఉంది. దాదాపుగా నూట ఇరవై టీములు పైబడి ఈ యొక్క పోటీల్లో పాల్గొనబడుతున్నాయి. పూర్తి స్థాయిలో రాజానగరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి క్రీడాకారులకు మాత్రమే ఎంట్రీ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నాం. మంచి క్యాష్ ప్రైజెస్తో, మంచి బహుమతులతో వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి ఏవైతే క్రీడలు ఆడిస్తూ ఉన్నామో అవి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే విధంగా పూర్తి స్థాయిలో క్వాలిఫైడ్ ఎంపైర్స్ని పెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
యువతలో అనూహ్య స్పందన వచ్చింది. దానికి వాళ్ళకి యువతకి ఏ ఫెసిలిటీస్ ఇస్తున్నారు ఇక్కడ?
యువతకి సంబంధించి వాళ్ళు ఏ అయితే క్రీడల్లో పాల్గొనబోతా ఉన్నారో ఆ క్రీడకు సంబంధించి వాళ్ళకి జెర్సీలను ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సినటువంటి గ్రౌండ్లు కానివ్వండి, ఆడుకోవడానికి కావాల్సినటువంటి షూస్ కానివ్వండి, స్పోర్ట్స్ వేర్ అన్నీ కూడా వాళ్ళకి అందించి ఎక్కడా కూడా ఎంట్రీ ఫీజు కూడా లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
అదే ఈ ఏదైతే క్రీడాకారులు బహుమతులు అనౌన్స్ చేశారు కదా, భారీ స్థాయిలో అన్నారు, బాగా అట్రాక్ట్ అవుతున్నారు కదా, దాని వివరాలు.
ప్రతి క్రీడకి ఆరుగురు ప్లేసెస్ని ఎంపిక చేసి first place sixty thousand, second place thirty thousand, third place twenty thousand, fourth place ten thousand, fifth place six thousand, sixth place six thousand కింద ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇది కాకుండా best raider, best bowler, best batsmen ఇలా బెస్ట్ ప్లేయర్స్ అందరినీ కూడా ఎంపిక చేసి వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి బహుమతులను ఇవ్వటానికి అంతా ఏర్పాటు చేయడం జరిగింది.
ఎవరైతే ముఖ్య అతిథులు వస్తున్నారో వాళ్ళు
రేపు ఈ కార్యక్రమానికి సంబంధించి శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, అదేవిధంగా బూడి ముత్యాల నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు రావడం జరుగుతూ ఉంది. ఎంతో అట్టహాసంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించబోతా ఉన్నాం.
ఖేలో రాజానగరం జీతో క్రీడా సమరం, బరిలో దిగరా మనమే యువతరం. ఖేలో రాజానగరం జీతో క్రీడా సమరం, బరిలో దిగరా మనమే యువతరం.